ఈ వీడియోలో మనము Sankranti nomu, గడపల నోము గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు గడపలు ఇలా చెక్కవి దొరుకుతున్నావండి. నేను దానికి కలర్ వేసి పసుపు రాశాను. తరువాత ఈ విధముగా కడప పైన ముగ్గు వేసి మధ్యలో స్వాస్తిక్ వేశాను. మన ఇష్టమున్నది వేసుకోవచ్చునండి. మనకు బయట చెక్కవి దొరుకుతున్నవి, కానీ కొంచెం నీటుగా ఉండాలంటే కలర్ వేసి పసుపు రాసుకోవాలి. ఈ విధముగా సైడ్లో మనము రోజు కడపకు పెట్టిన మాదిరిగా బొట్లను కూడా పెట్టాలి. ఈ విధముగా మనము పదమూడు గడపలను తయారు చేసుకోవాలి. తర్వాత మూడు బాక్సులున్న ఒక ప్లాస్టిక్ డబ్బాను కానీ మరి వేరేది ఏదైనా తీసుకోవచ్చు. మనము కడప పైన పసుపు, కుంకుమ, ముగ్గును వేస్తాము కాబట్టి ఒక బాక్సులో ముగ్గు పిండిని నింపుకోవాలి. తర్వాత కుంకుమ మీ ఇష్టం ఉంటే ఇలా నింపుకోవచ్చు. ఒకవేళ అన్నీ కలిసిపోతాయి అనుకుంటే ప్యాకెట్స్ చేసి కూడా బాక్స్లో పెట్టవచ్చు. ఈ విధముగా ముగ్గు పిండి, పసుపు, కుంకుమ ఇలా ఒక్కొక్క బాక్సులో నింపాలి. ఇలా పదమూడు బాక్సులు తయారు చేసుకొని పెట్టుకోవాలి.
పదమూడు గడపలను పెట్టిన తర్వాత నేను దీనిలో గడపలకు పోగుదారము కట్టలేదండి. నోముకునేవారు పోగుదారము కట్టుకోవాలి. ఈ విధముగా పదమూడు గడపలను సెట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క గడప ముందు మనము ఇప్పుడు పసుపు, కుంకుమ, ముగ్గుపిండి వేసిన బాక్సెస్ను గడపల ముందు పెట్టి మధ్యలో ఒక Gowramma ను చేసి ప్రతి గడప పైన పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పము పెట్టాలి. తర్వాత నోముకోవాలి. ఈ విధముగా నోముకున్న తర్వాత ఒకటి ఉంచుకొని మిగతావి ఎవరికైనా ఇవ్వవచ్చును. వీడియోలో మాదిరిగా అన్నీ ఇలా సెట్ చేసి పెడితే చాలా అందముగా కనిపిస్తుందండి నోము. మరియు కాస్ట్ కూడా తక్కువనే అవుతుంది. గడపలు వన్ థర్టీ రూపీస్కి నోమిచ్చారు. బాక్సెస్ టెన్ రూపీస్కి ఒకటి. తర్వాత రెండు కలర్ బాక్సులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching. మనము ఈ వీడియోలో సౌభాగ్యలక్ష్మి నోము గురించి తెలుసుకుందాము. సౌభాగ్యలక్ష్మి నోముకు కావలసినవి: మొదట ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్లో ఒక చీర, రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలి. తర్వాత ఒక కర్చుపు పెట్టుకోవాలి. రెండు కుడుకలు, పసుపు, కుంకుమ మరియు గాజులు, పౌడర్ డబ్బా ఒకటి, కాటుక డబ్బా.
అద్దము మరియు దువ్వెన, రెండు మట్టెలు, ఇవి రెడీమేడ్లో దొరుకుతున్నాయండి. మరియు ఒక పుస్తే, రెండు మట్టెలు ఒక పుస్తే డబ్బాలో పెట్టి ఈ విధముగా పెట్టుకోవాలి. తర్వాత Gowramma ను చేసి తయారు పెట్టుకోవాలి. కొన్ని పుష్పములను నేను వీడియోలో పెడుతున్నానండి, కానీ నోముకునేవారు దండలాగా చేసి పెట్టాలి. మరియు ఏదైనా ఒక పండు, ఏ పండైనా పర్వాలేదు, ఈ విధముగా పెట్టుకొని Gowramma ను చేసి దాని ముందు పెట్టుకొని పూజ చేసి నోముకోవాలి. ఈ సౌభాగ్యలక్ష్మి నోమును సౌభాగ్యం కొరకు నోముకుంటున్నాము కాబట్టి ఈ నోముని మనమే ఉంచుకోవాలి. మరొక నోమండి, Pancha Pandavula nomu. సంక్రాంతికి నోముకునే నోము గురించి తెలుసుకుందాము. Pancha Pandavula nomu అన్న తమ్ముళ్ళకు ఇస్తారండి. దీనికి కావలసినవి ఐదు డబ్బాలు కానీ లేక ఐదు జబ్బతట్టలు కానీ మీ ఇష్టమున్నవి తీసుకోవచ్చు. మరియు ఐదు టవల్స్ లేదా షెల్లాలు. ఒకవేళ పెళ్ళైన వారు అన్నదమ్ములు ఉంటే రెండు బ్లౌజ్ పీసెస్, ఒక చీర కూడా ఇష్టముంటే పెట్టుకోవచ్చు. దీనికి కావలసినవి ఐదు రకాల పప్పులు: కందిపప్పు, శనగపప్పు, పుట్నాలు, మినప్పప్పు, పెసరపప్పు లేదా బఠానీలు కూడా పోసుకోవచ్చును, అది మీ ఇష్టము. మనము వీడియోలో చూపిన మాదిరిగా ఒక్కొక్క దానిలో కిలో పావు పోయాలండి. కిలో పావు పట్టేలాగా మీరు నోముకోవలసినవి ఏవైనా సరే తెచ్చుకోవాలి.
ఒక్కొక్క దానిలో కిలోపావు పెసరపప్పు, కిలోపావు కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పుట్నాల పప్పు, అది మీ ఇష్టము. నేను ఇక్కడ రెండు మాత్రమే చూపిస్తున్నాను. నోముకోవలసిన వారు ఐదింటిని నోముకోవాలి. మొదట ఒక టవల్ తీసుకొని క్రింద పెట్టిన తర్వాత దానిపైన గిన్నెను ఉంచాలి. తరువాత గిన్నెలో కిలోపావు కిలోపావు చొప్పున ఐదు గిన్నెలలో ఐదు రకాల పప్పులు పోయాలి. ఈ విధముగా పోసిన తర్వాత Gowramma ను చేసి నోముకోవాలి. ఒకవేళ ఐదుగురు అన్నదమ్ములు లేకుంటే అన్నదమ్ముల వరసైన వారికి కూడా ఇవ్వవచ్చును. ఫస్ట్ టవలు, దానిపైన గిన్నె, తర్వాత పప్పు పోసి మీకు ఇష్టమున్నంత దక్షిణ పెట్టాలి. తర్వాత Gowramma ను చేసి నోముకొని ఐదుగురికి ఇవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.